మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా ఈ మిలాద్ నబీ ఈద్ ప్రతి సంవత్సరం ఉదయగిరిలో ఘనంగా నిర్వహించుకుంటామని సయ్యద్ సజిల్ అహ్మద్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మసీదులో మహమ్మద్ ప్రవక్త గురించి భక్తులకు బోధిస్తారని, ఆయన చెప్పిన లోకశాంతి, పరమత సహనం, అందరినీ ప్రేమించడం, సర్వలోక సమానత్వం, ఒకరికి కీడు చేయకూడదనే సిద్ధాంతాలను భక్తులకు వివరిస్తారన్నారు. ప్రవచన అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. ఈ సందర్భంగా ముస్లింలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. నా పేరు సయ్యద్ సజీల్ అహ్మద్, మాది ఉదయగిరి, nellore జిల్లా. ఈరోజు పరమ పవిత్రమైన దినము మిలాదున్ నబీ. మిలాదున్ నబీ అంటే, మీలాద్ అంటే మన పవిత్రతకు చిహ్నమైన మన మొహమ్మద్ ప్రవక్త పుట్టిన సందర్భముగా ఈరోజు మన ముస్లిం సహోదరులందరూ కలిసి కలిసికట్టుగా మిలాదున్ నబీ జరుపుకోవడం జరుగుతుంది. మన ముస్లిం ప్రవక్త అయినా, మన అందరి ప్రవక్త అయిన సయ్యద్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పుట్టినరోజు సందర్భంగా అందరూ సుఖశాంతులతో ఈ పండుగ జరుపుకోవడం జరిగింది. మన దైవ ప్రవక్త దివి నుంచి భూమికి దిగి వచ్చి ఒక కష్టం లేకుండా ప్రేమించడము, శాంతి, అన్ని పద్ధతులు నేర్పించి ఒక ప్రేమ అంటే ఏంది, ఒక నమాజ్ అంటే ఏంది, ఒక భగవంతుని కృప అంటే ఏంది, ఒక బంధము, ఒక అక్క, ఒక చెల్లి, ఒక తల్లి, ఒక రిలేషన్షిప్ అంటే ఏంది, అన్ని నేర్పించిన ఒక గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మొహమ్మద్ మొహమ్మద్ ప్రవక్త గారే. అలాంటి పుట్టినరోజు సందర్భముగా ఈ రోజు ప్రపంచమంతా మీలాద్ జరుపుకోవడం జరుగుతుంది. మిత్రులారా, మీలాద్ అంటే ఆయన పుట్టినరోజు మన పవిత్రతకు శాంతి చిహ్నం చేకూర్చిన మన మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ ఒక ఒక సూచన సూచించారు. నువ్వు కడుపు నిండా తినేటప్పుడు పక్కింటి వాడు తిన్నాడో లేదో చూసుకో. నీ పక్కింటి వాడు గాని పస్తులుంటే నువ్వు తినకూడదు, వాడికి పెట్టిన తర్వాతే నువ్వు తినాలి అనే సూచన వారు ఇచ్చారు. ఒక అనాథ పిల్లగా ఒక అనాథ పిల్ల కానీ, ఒక విడో, ఒక మొగుడు లేని భార్య కానీ వాళ్ళు పక్కింట్లో ఉంటే వాళ్ళు నీకు తోచినంత సహాయం చేయి. ముందు నీ కుటుంబానికి చేసుకో, తర్వాత పక్కింటోడికి చేసుకో. లోకం బాగుండేటట్టు చూసుకో, ఒకరి మీద శత్రుత్వం పెంచుకోబాకు, అందరితో మిత్రుత్వంలో మెలిసి ఉండు అని దానికి నిదర్శనం ఇచ్చి ప్రపంచ శాంతికి పరిఢవిల్ల చేసిన మా మొహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా అందరికీ ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం తెలుసుకుంటున్నాము.